అందరికీ నమస్కారం. ఎన్నికలు దగ్గర పడుతుండే కొద్దీ వైసీపీ నాయకుల్లో ఫ్రస్ట్రేషన్ తారాస్థాయికి చేరుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. తప్పుడు ఆరోపణలు చేసి ఇంకా కూడా ఏదో ప్రజల దృష్టిలో చంద్రబాబు నాయుడు గారు అవినీతిపరుడని, ఆయన ఏదో గతంలో భారీ భారీ కుంభకోణాలకు పాల్పడ్డారని చెప్పి ఇంకా కూడా ఏదో నమ్మించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గత ఐదు సంవత్సరాల కాలంలో ఆరు లక్షల కోట్ల రూపాయల అవినీతిని పుస్తకాలు వేసినటువంటి ప్రబుద్ధులు ఆరు పైసల అవినీతి కూడా చంద్రబాబు నాయుడు గారి పైన రుజువు చేయలేకపోయారు. అనేక తప్పుడు కేసులు పెట్టి చేతులెత్తేశారు. స్కిల్ డెవలప్మెంట్ కేసు అన్నారు, ఫైబర్ నెట్ అన్నారు, ఇసుక అన్నారు, అన్నిట్లో కూడా పూర్తిగా చేతులెత్తేసి కోర్టులో అక్షింతలు వేయించుకుని ప్రజా కోర్టులో కూడా చీత్కారాలు ఎదుర్కొంటూ ప్రజలు కూడా పూర్తిగా అర్థం చేసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారి పైన వీరు చేసేటటువంటి ఆరోపణలన్నీ కూడా నిరాధారమైనవి, ఎటువంటి ఆరో ఆధారాలు లేకుండా కేవలం బురద జల్లే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అత్యంత అవినీతిపరుడు గనక ప్రజలు అతి త్వరలోనే అతని గ అతన్ని గద్దె నుంచి దింపబోతున్నారు గనక ఏదో ఒక రకంగా ఎన్నికల ముందు మళ్ళీ ఒక ప్రయత్నం, ఏది చంద్రబాబు నాయుడు గారి పైన బురద జల్లే ప్రయత్నం. మొన్నటి వరకు చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా పూర్తిగా విఫలమైనా సరే బుద్ధి తెచ్చుకోకుండా ఇంకా కూడా వాళ్ళ కొత్తగా ఏం మాట్లాడుతూ ఉన్నారండి? చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నాలుగుకు ముందు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్రీడలకు సంబంధించి మౌలిక సదుపాయాలు మెరుగుపరచాలన్న ఒక మంచి ఆలోచనతో ఐఎంజీ భారత్ అనే కంపెనీతో చేసుకున్నటువంటి ఒప్పందం ఏదైతే ఉందో వాళ్ళకి కొన్ని నిబంధనలకి లోబడి కొన్ని కండిషన్స్ పెట్టి ఏదైతే భూములు కేటాయించారో వాటిని తప్పుపడుతూ బురద జల్లే కార్యక్రమం ఆ రోజున జగన్మోహన్ రెడ్డి తండ్రి రాజశేఖర రెడ్డి కూడా ఇదే రకంగా బురద జల్లే కార్యక్రమం చేసి ఆఖరికి కోర్టులో కూడా ముట్టకాయలు వేయించుకున్నాడు ఆయన. కోర్టులు కూడా కొట్టేశాయి వీళ్ళు పెట్టినటువంటి తప్పుడు కంప్లైంట్లు, తప్పుడు పిటిషన్లని కోర్టులు కూడా తిరస్కరించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ఐఎంజీ అకాడమీస్ ఫ్లోరిడా, ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచినటువంటి క్రీడలకు సంబంధించి ప్రఖ్యాతిగాంచినటువంటి సంస్థ అయినటువంటి ఐఎంజీ అకాడమీస్ ఫ్లోరిడా వాళ్ళ భాగస్వామ్యంతో, వాళ్ళ యొక్క సహకారంతో మన దేశంలో ఏర్పాటైన ఐఎంజీ అకాడమీస్ భారత ప్రైవేట్ లిమిటెడ్ వారితో ఒక ఒప్పందం చేసుకుని, ఒక ఎంఓయు కుదుర్చుకుని హైదరాబాద్ నగరంలో, నగర చుట్టుపక్కల వాళ్ళకి భూములు కేటాయించడం జరిగింది. ఆ భూములలో, కేటాయించినటువంటి భూములలో క్రీడలకు సంబంధించి స్టేడియంస్ కానివ్వండి, ట్రైనింగ్ సెంటర్స్ కానివ్వండి, ఇంకా అనేక రకాలైనటువంటి మౌలిక సదుపాయాలు ఐఎంజీ అకాడమీస్ భారత ప్రైవేట్ లిమిటెడ్ వారు ఏర్పాటు చేసే విధంగా వాళ్లతో మరి ఒప్పందం చేసుకుని దాదాపుగా ఒకటి రెండు కాదండి, ఏడు వందల కోట్ల రూపాయలు ఏడు వందల కోట్ల రూపాయలు ఐఎంజీ అకాడమీస్ భారత ప్రైవేట్ లిమిటెడ్ వారు ఆనాటి ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి హైదరాబాద్ నగరం చుట్టుపక్కల ఏడు వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు మేము పెడతాం అని వారు ఒప్పుకొని ఆ ప్రకారం ఒప్పందంలో కూడా ఆ అంశాన్ని పొందుపరిచి రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం, ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఒక క్యాబినెట్ డెసిషన్ ఆధారంగా, ఒక క్యాబినెట్ రెజల్యూషన్ ఆధారంగా ఐఎంజీ భారత వాళ్ళకి భూములు కేటాయించడం జరిగింది. ఆ తర్వాత ముఖ్యమంత్రి అయినటువంటి రాజశేఖర్ రెడ్డి దాని వెనకేదో భారీ కుంభకోణం దాగుంది, అకారణంగా భూములు ఇచ్చేశారు అని రకరకాలుగా బురదజల్లే కార్యక్రమం చేసి తన పార్టీ నాయకుడైనటువంటి పాల్వాయి గోవర్ధన్ రెడ్డితో కోర్టులో అనేక పిటిషన్లు వేయటం జరిగింది. దీనిపైన ఏదో సిబిఐ ఎంక్వైరీ జరిగిపోవాలి, దీనిలో భారీ కుంభకోణం దాగుంది అని చెప్పి కోర్టులో పిటిషన్లు వేయించారు పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారితో రాజశేఖర రెడ్డి గారు. కానీ పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారు ఈ ఐఎంజీ భారత ఐఎంజీ అకాడమీస్ భారత ప్రైవేట్ లిమిటెడ్ వారికి చేసినటువంటి భూ కేటాయింపులపైన పాల్వాయి గోవర్ధన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి గారి డైరెక్షన్లో పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారు వేసినటువంటి ఈ పిటిషన్లు ఏమున్నాయో వాటిని రెండు కోర్టులు, ఒకటి Special judge for special police establishment and anti corruption bureau cases, city civil court Hyderabad. City civil court Hyderabad ఏది ఏసీబీ కేసుకు సంబంధించి ఉన్నటువంటి కోర్టు ఏదైతే ఉందో కరప్షన్కి సంబంధించి ఏర్పడినటువంటి కోర్టు స్పెషల్ జడ్జ్ వారు వారు పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారు వేసినటువంటి పిటిషన్ని డిస్మిస్ చేశారు. మీరు చెబుతున్న విధంగా దీనిలో ఎటువంటి కుంభకోణం లేదు, ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం సరైనదే, దానిని తప్పుపట్టాల్సిన అవసరం లేదని చెప్పి ముందుగా ఏసీబీ కోర్టు హైదరాబాద్ వారు రాజశేఖర రెడ్డి గారి డైరెక్షన్లో పాల్వాయి గోవర్ధన్ రెడ్డి వేసినటువంటి పిటిషన్ డిస్మిస్ చేశారు. అయినా వారు అంతటితో ఆగకుండా హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి వెళితే హైకోర్టు వారు కూడా ఏప్రిల్ ఇరవై ఆరు రెండు వేల ఆరో సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఆరో తేదీన, ఇదిగోండి జడ్జిమెంట్ కాపీ కూడా నా చేతిలో ఉంది. ఆ రోజున honourable justice P Swaroop Reddy గారు ఏసీబీ కోర్టు ఏదైతే తీర్పిచ్చిందో అది సరైనదే, ఐఎంజీ భారత వాళ్ళకి ఇచ్చినటువంటి భూ భూ కేటాయింపుల్లో ఆనాటి రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పుపట్టాల్సిన అవసరం లేదు అంటూనే అనేక అంశాలని తన తీర్పులో పొందుపరిచింది. ఆనరబుల్ జస్టిస్ స్వరూప్ రెడ్డి గారు ఇప్పుడు జడ్జిమెంట్లో ఆయన అన్న మాటలు కూడా నేను చదివి వినిపిస్తా. అంటే వాస్తవాలు ఈ రకంగా ఉంటే ఇవాళ తాడేపల్లి జీతగాడు సజ్జల రామకృష్ణారెడ్డి కానీ వైసీపీ నాయకులందరూ ఇష్టం వచ్చినట్టు మరుగుతా ఉన్నారు. ఇంకేముంది, లక్ష కోట్ల కుంభకోణం, ఐఎంజీ భారత ఎప్పుడో ఇరవై సంవత్సరాలు, దాదాపుగా ఇరవై సంవత్సరాల క్రితం ఆనాటి high court, Andhra Pradesh high court, A C B court రెండు కోర్టులు కూడా ఈ భూ కేటాయింపుల్లో రాష్ట్ర ఆనాటి ప్రభుత్వాన్ని తప్పుపట్టాల్సిన అవసరం లేదు అని స్పష్టమైనటువంటి తీర్పులు ఇస్తే, ఇవాళ మళ్ళీ దానికి సంబంధించి ఇష్టానుసారం మీరు బురదజల్లే కార్యక్రమం చేస్తారా? ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఒక ఆఫ్రో ఏషియన్ గేమ్స్ అంతర్జాతీయ స్థాయి ఈవెంట్ అయినటువంటి ఆఫ్రో ఏషియన్ గేమ్స్నే అత్యంత బ్రహ్మాండంగా హైదరాబాద్ నగరంలో నిర్వహించి ఆ రోజున సభాష్ అనిపించుకున్నారు. సాక్షాత్తు ఆనాటి ప్రధాని గౌరవనీయులైన అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆఫ్రో ఏషియన్ గేమ్స్ ముగింపు కార్యక్రమానికి హైదరాబాద్కు వచ్చి, Chandrababuji, you have done an excellent job, ఆప్నే బహుత్ బడియా కామ్ కియా high, Afro Asian games మీరు అత్యంత అద్భుతంగా హైదరాబాద్ నగరంలో నిర్వహించి దేశ ప్రతిష్టని కాపాడారు, దేశ ప్రతిష్టని పెంపొందించారని చెప్పి ఆనాటి ప్రధాని వాజ్పేయి గారు కీర్తించారు.
అదేవిధంగా ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో అత్యంత అద్భుతంగా నేషనల్ గేమ్స్ను కూడా హైదరాబాద్లో ఆ రోజున నిర్వహించడం జరిగింది. అనేక స్టేడియంస్ని ఆ రోజున ఆయన కొత్తగా నిర్మించడం జరిగింది. ఒక కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం కానీ ఇంకా అనేక రకాలైనటువంటి స్టేడియంస్ని ఆ రోజున Afro Asian Games, national games సందర్భంగా ఆయన నిర్మించడం జరిగింది. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి విజన్ ఏంటి? ఎప్పటికైనా భారతదేశం ఒలింపిక్ గేమ్స్కి ఆతిథ్యం ఇవ్వాలి. ఒలింపిక్ గేమ్స్కి ఆతిథ్యం ఇవ్వాలంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రధాన నగరాల్లో మంచి స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవ్వాలి. ఆ విధంగా ఆంధ్రప్రదేశ్, ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజధాని అయిన హైదరాబాద్లో ఇంకా అద్భుతమైనటువంటి ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి. ఒలింపిక్ గేమ్స్ నిర్వహించే స్థాయిలో స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి అని చెప్పి ఆ రోజున ఆయన అనుకోవటం తప్ప, ఆఫ్రో ఏషియన్ గేమ్స్ని సక్సెస్ఫుల్గా ఆయన నిర్వహించిన మాట వాస్తవం కాదా? ప్రధాని వాజ్పేయి గారు చంద్రబాబు నాయుడు గారు అభినందించిన మాట వాస్తవం కాదా? ఇవాళ మన దేశంలో ఒలింపిక్ గేమ్స్ జరగాలని కోరుకోవటం తప్ప, ఆ రకంగా అంతర్జాతీయంగా ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి ఐఎంజీ అకాడమీస్ ఫ్లోరిడా వారు, వారి సబ్సిడరీ అయినటువంటి ఐఎంజీ అకాడమీస్ భారత వారితో ఆయన ఒప్పందం చేసుకుని భూ కేటాయింపులు చేస్తే ఇవాళ ఇష్టానుసారం మీరు తప్పుడు ఆరోపణలు చేస్తా ఉన్నారు. ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా దయచేసి మీరందరూ కూడా సావధానంగా వినాలి. ఆ రోజున హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పులో ఉన్నటువంటి కొన్ని అంశాలు నేను చదివి వినిపిస్తాను. జస్టిస్ పి స్వరూప్ రెడ్డి గారు ఏప్రిల్ ఇరవై ఆరు రెండు వేల ఆరున ఏదైతే జడ్జిమెంట్ ఇచ్చారో ఆ జడ్జిమెంట్లో పేజ్ నెంబర్ ఫిఫ్టీన్ ఏదైతే ఐఎంజీ భారత వారికి ఇచ్చిన చేసినటువంటి భూ కేటాయింపులకు సంబంధించి page number fifteen paragraph number సిక్స్టీన్లో జడ్జి గారు ఆయన అన్నటువంటి ఆయన ఇచ్చినటువంటి తీర్పు, as per G O M S number eleven dated nine two two thousand four, several responsibilities are on the company, which include the company to build up sports academies, lifestyle and entertainment center of international class and similar to the ones operated by them in United States of America. ఒక జీవో నంబర్ పదకొండు అనే ఒక జీవోని తొమ్మిది రెండు రెండు వేల నాలుగున ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఈ ఐఎంజీ భారత వారిపైన అనేక బాధ్యతలు పెట్టడం జరిగింది. దానిలో భాగంగా స్పోర్ట్స్ అకాడమీస్ కానివ్వండి, life style and entertainment centers అంతర్జాతీయ స్థాయిలో స్పోర్ట్స్ అకాడమీస్ ఏర్పాటు చేయడం కానీ, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ఉన్న విధంగా ఇక్కడ ఏర్పాటు చేసే విధంగా అనేక కండిషన్స్ పెట్టడం జరిగింది ఆ జీవోలు అని చెప్తూ, the company has to spend five hundred crores in phase one and two hundred crores in phase two, amounting to total investment of seven hundred crores. Company వారు ఏడు వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టే విధంగా కూడా కండిషన్ పెట్టడం జరిగిందని హైకోర్టు తీర్పులో జడ్జి గారు అన్న మాటలు.
The company has to develop, operate and incorporate all the relevant technologies and scientific knowledge required for world-class training facilities. The company shall use its worldwide business reach and contacts to secure sponsorship of major sporting, lifestyle and entertainment events in Hyderabad. The company has also ha- also has to pay five crores to University of Hyderabad for development of specialized academic sources for young and adult athletes and trainees and allow them to study in the university. అంటే దాదాపుగా ఏడు వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టాలన్న నిబంధనే కాకుండా వీళ్ళు అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి నూతన టెక్నాలజీస్ కానివ్వండి, సైంటిఫిక్ నాలెడ్జ్ కానివ్వండి, వరల్డ్ క్లాస్ ట్రైనింగ్ ఫెసిలిటీస్ అన్ని కూడా ఈ భూముల్లో పెట్టాలి అన్న షరతు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ కంపెనీ వారికి అంతర్జాతీయంగా ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి కాంటాక్ట్స్ ద్వారా ఇంకా అనేక ఇంటర్నేషనల్ ఈవెంట్స్ను కూడా హైదరాబాద్ తీసుకురావాలని, అదేవిధంగా యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో మరి అథ్లెట్స్ కానీ ఈ ఈ అదే ఈ స్పోర్ట్స్ అకాడమీస్లో ట్రైనింగ్ తీసుకునే వారు చదువుకున్న చదువుకోవడానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళు డెవలప్ చేయడానికి మరి వీళ్ళు ఐదు కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఇచ్చే విధంగా కూడా షరతు పెట్టడం జరిగింది. అదేవిధంగా దస్ వాళ్ళు ఏమన్నారు, thus the land was not sold to company without fastening any responsibilities on it. ఆ రకంగా ఈ భూమిని ఆ కంపెనీ వారికి ఎటువంటి షరతులు లేకుండా ఇవ్వలేదు, అనేక షరతులు పెట్టి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇచ్చింది అని చెప్తూ, in such circumstances can it be said that there was a conspiracy to allot the land to the company. మరి ఇటువంటి ఇవన్నీ కళ్ళెదురుగుండా కనపడుతున్నప్పుడు మనం ఏ రకంగా అనగలం దీని వెనక కుట్ర దాగుందని ఏ రకంగా అనగలం? Can it be said that there was there was a conspiracy అని ఆయన ప్రశ్నించడం జరిగింది. అదేవిధంగా జడ్జి గారు, ఆనరబుల్ జడ్జి గారు ఇట్ ఇంకా ఏమన్నారు, it cannot be disputed that successive governments have been allotting lands for several organizations at concessional rates without even fixing any obligations on their parts towards the state. చాలా ప్రభుత్వాలు, ఆ తర్వాత ఏర్పడినటువంటి ప్రభుత్వాలు కూడా అనేక సంస్థలకి భూములు ఇచ్చేస్తా ఉన్నాయి, ఎటువంటి కండిషన్స్ వాళ్ళపైన బాధ్యతలు పెట్టకుండా భూములు ఇచ్చేస్తా ఉన్నారు. కానీ in the present case at least there are certain responsibilities as referred which are fixed. కానీ ఈ కేసులో ఆనాటి ప్రభుత్వం కనీసం వాళ్ళపైన కండిషన్స్ పెట్టింది, వాళ్ళపైన రెస్పాన్సిబిలిటీస్ పెట్టింది. ఏడు వందల కోట్ల రూపాయలు మీరు పెట్టుబడులు పెట్టాలన్న నిబంధన పెట్టి మరీ ఇచ్చిందని చెప్పి జడ్జిమెంట్లో పేర్కొన్నారు. ఏమయ్యా తాడేపల్లి జీతగాడి సజ్జల రామకృష్ణారెడ్డి, కాపీ పంపిస్తా నీకు, నీకు ధైర్యం ఉంటే మీడియా సమావేశం పెట్టి సమాధానం చెప్పాయా? ఆ రోజున honourable high court of Andhra Pradesh ఇంత స్పష్టంగా ఆనాటి రాష్ట్ర ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి క్లీన్ చిట్ ఇస్తే ఇంకా ఏంటా మీరు ఇవాళ బురద జల్లే కార్యక్రమం చేస్తా ఉన్నారు. అదేవిధంగా Whenever the governments allotted lands to various organizations, it was not always at the market rate. Allotments were made for the purpose of industrial development and economic growth of the state. And whenever a cabinet, a government or cabinet takes such a decision, in my opinion, it would not amount to an offense. ఏ రాష్ట్ర ప్రభుత్వాలైనా ఈ రకంగా భూ కేటాయింపులు చేసేది ఆ ప్రాంత అభివృద్ధి కోసం, మంచి ఎకనామిక్ యాక్టివిటీ డెవలప్ డెవలప్ అవటం కోసం చేస్తారు. కాబట్టి ఆ రకమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి ప్రభుత్వాన్ని కానీ క్యాబినెట్ని కానీ తప్పు పట్టాల్సిన అవసరం లేదు అని ఇంత స్పష్టంగా హైకోర్టు తీర్పు ఉంది. నేను రాష్ట్ర ప్రజలందరూ కూడా దయచేసి అర్థం చేసుకోండి, ఎంత నిస్సిగ్గుగా తప్పుడు ఆరోపణలు చేస్తా ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు. చేతిలో ఒక తప్పుడు మీడియా ఉంది కాబట్టి దాని ద్వారా ఇష్టానుసారం పిచ్చరాతలు రాయించడం, ప్రెస్ మీట్లు పెట్టి బురదలే కార్యక్రమం చేయటం. అంతేకాకుండా ఇంకా ఏమన్నారండి, అసలు ఐఎంజీ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ఉన్నటువంటి ఐఎంజీ వారికి ఎటువంటి సంబంధం లేదంట ఐఎంజీ భారత వారితో. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ఉన్నటువంటి ఐఎంజీ అకాడమీస్ ఫ్లారిడా వారికి ఎటువంటి సంబంధం లేనటువంటి ఒక కంపెనీతో చంద్రబాబు నాయుడు గారు ఒప్పందం చేసేసుకున్నారంట. అదే విషయాన్ని వాళ్ళు కూడా చెప్పారంట. యుఎస్ఏలో ఉన్నటువంటి ఐఎంజీ వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వారి సబ్సిడీతో మాకేం సంబంధం లేదని చెప్పారా? ఏమైనా సజ్జల రామకృష్ణారెడ్డి, ఇదిగో United States of America I M G వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ నా చేతిలో ఉంది, చదువుతా విని అర్థం చేసుకో. I M G is I M G Bharata is our subsidiary, says I M G Florida, reiterating that I M G Academies Bharata Private Limited is a subsidiary of I M G East and its own affiliate. I M G Academies Florida officials have sought an immediate meeting with the Chief Minister Y S Rajasekhar Reddy. మాకు ఇమ్మీడియట్ గా ముఖ్యమంత్రి గారితో అపాయింట్మెంట్ ఇవ్వండి, మేము వచ్చి చెప్తాం, మేము స్వయంగా ఆనాటి ముఖ్యమంత్రికి చెబుతాం. ఐఎంజీ ఫ్లోరిడా తరపున మేము వచ్చి ఎస్ చంద్రబాబు నాయుడు గారు ఒప్పందం చేసుకున్నటువంటి ఐఎంజీ భారత మా సబ్సిడరీ, మాతో సంబంధం ఉన్నటువంటి కంపెనీ, మేము సహకరిస్తున్నటువంటి మా సహకారంతో ఏర్పాటైనటువంటి కంపెనీ అని నేరుగా ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డిగా చెప్తామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారయ్యా. అంతేకాకుండా ఏమన్నారు, and to sort out the row of the sports academies project at Gachibowli which the state government is threatening to cancel. A project అయితే క్యాన్సిల్ చేస్తా ఉన్నారో ఆ ప్రాజెక్ట్ మాకు సంబంధించిందని చెప్తా ఉన్నారు. In an audio teleconference here from Florida on Thursday, Senior Vice President and Director of I M G Academies at Bradenton, Florida, Ted Meekma, I M G East Chairman and Co-Chairman of I M G Academies Bharata, Andrew Krieger, I M G Florida Senior Vice President అయినటువంటి Ted Meekma, I M G East Chairman అయినటువంటి Andrew Krieger and Senior International Director of I M G Academies Jamal Pichard, Jamal Pritchard renewed their commitment to the Hyderabad project. వీరందరూ కూడా ఎస్ హైదరాబాద్ ప్రాజెక్టుతో మా కమిట్మెంట్ మా కమిట్మెంట్ కొనసాగుతుంది, హైదరాబాద్లో ప్రాజెక్ట్ మేము పూర్తి చేసి తీరుతాం, యుఎస్ఏలో ఉన్నటువంటి మా ఐఎంజీ ఫ్లోరిడా సహకారంతో హైదరాబాద్ ప్రాజెక్ట్ మేము పూర్తి చేస్తామని చెప్పి వాళ్ళు ఇంత ఇంత నేరుగా ఇంత స్పష్టంగా స్టేట్మెంట్ ఇస్తే సిగ్గుందా అండి కనీసం మీకు ఇన్ని పచ్చి అబద్ధాలు చెప్పడానికి? ఐఎంజీ ఫ్లోరిడా వాళ్ళు మాకు సంబంధం లేదని చెప్పారా? ఇదిగోండి statement, official statement from I M G Florida which was given by its senior vice president Ted Meekma and their I M G East chairman Andrew Krieger. Can you deny this? Mister Sajjala Ramakrishna Reddy, can you deny this statement? ఇంత నిస్సిగ్గుగా ఎన్ని పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారో రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఆ రోజున ఐఎంజీ ఫ్లోరిడా వారి భాగస్వామ్యంతో మన దేశంలో ఏర్పాటైనటువంటి ఐఎంజీ భారత, ఆ ఐఎంజీ భారత కంపెనీతో ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒప్పందం చేసుకున్నారు. ఐఎంజీ ఫ్లోరిడా వారి పూర్తి సహకారంతో వారి భాగస్వామ్యంతో ఏర్పాటైనటువంటి ఐఎంజీ భారతతోనే ఒప్పందం చేసుకున్నారని చెప్పి స్వయంగా ఐఎంజీ ఫ్లోరిడా వారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్, టెడ్ మీక్మా. ఇది నిజం, ఇది వాస్తవం. అంతేగాని మాకేమీ సంబంధం లేదు అని వారు ఏ రోజు కూడా చెప్పలేదు. వారు ఆ రోజున నేరుగా ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి ఎవరైతే ఈ భూ కేటాయింపులను రద్దు చేయడానికి ఆయన పనులు ప్రారంభించి అల్టిమేట్గా దుర్మార్గంగా రద్దు చేశారో ఆయనకే నేరుగా వెళ్ళి చెప్తామని చెప్పి ఆ రోజున అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ కూడా కోరితే ఆ రోజు ఇవ్వకుండా అత్యంత దుర్మార్గంగా రాష్ట్రానికి మంచి జరిగే ప్రాజెక్టులు ఏమి మీకు అక్కర్లేదు కదండి. ఎంతసేపు వ్యాన్ పిక్ వాళ్ళకి ఎంత దోచిపెడదామా, లేపాక్షి నాలెడ్జ్ హబ్, మీరు చేసినటువంటి భూ కేటాయింపులన్నీ కూడా అవినీతి కుంభకోణాలే కదా సజ్జల రామకృష్ణారెడ్డి. మీరు రాజశేఖర రెడ్డి గారు చేసిన కేటాయింపులేంటి, ఇవాళ జగన్ రెడ్డి చేస్తున్నటువంటిది ఏంటి? ఆనాడు ఆయన వ్యాన్ పిక్కి లేపాక్షి నాలెడ్జ్ హబ్బులకి వేల ఎకరాలు దేనికి దోచిపెట్టాడా? ఏం అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి ఇప్పుడు ఇవాళ అక్కడ? అందుకు కదా సిబిఐ ఈడీ కేసులు పెట్టింది. ఇవాళ జగన్ రెడ్డి చేస్తున్నదేంటి? సోలార్ పవర్ పార్కుల పేరుతో వేల ఎకరాలు షిరిడి సాయి ఎలక్ట్రికల్స్కి, అరబిందోకి ఇష్టానుసారం దోచిపెట్టేయటమే కదా. అవి కదా అవినీతి కేటాయింపులు అంటే. ఆ రోజున కానీ చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో క్రీడలకు సంబంధించి మౌలిక సదుపాయాలు అభివృద్ధి చెందాలి, మన బిడ్డలకి అంతర్జాతీయ స్థాయి సదుపాయాలు మనం కల్పించాలి, ఇంటర్నేషనల్గా స్పోర్ట్స్ ఈవెంట్స్లో మన మన బిడ్డలు పాల్గొని దేశ ప్రతిష్టని పెంపొందించాలి, ఒలింపిక్స్లో మెడల్స్ సాధించాలి, ఏషియన్ గేమ్స్లో మెడల్స్ సాధించాలి అని చెప్పి ఆయన ఒక కలగని ఒక విజన్, దానికోసం ఆయన భూ కేటాయింపులు చేసి అనేక కండిషన్స్ పెట్టి హైకోర్టు చెప్పింది, ఎస్ ఆనాటి ప్రభుత్వం బ్లైండ్గా భూ కేటాయింపులు చేయలేదు, అనేక ఇతర ప్రభుత్వాలు చేస్తున్న విధంగా అడ్డగోలుగా భూ కేటాయింపులు చేయలేదు, అనేక నిబంధనలు పెట్టారు. ఏడు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి తీరాల్సిందే అని చెప్పి నిబంధన పెట్టారు.
అకాడమీస్ నిర్మించాలి, ఇంటర్నేషనల్ ఈవెంట్స్ తీసుకురావాలి, ఇట్లా అనేక కండిషన్స్ పెట్టి భూ కేటాయింపులు చేసిన చేసింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ఆనాటి క్యాబినెట్. కాబట్టి దాన్ని తప్పుపట్టాల్సిన అవసరం లేదు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్తూ, వాళ్ళు ఏసీబీ కోర్టు ఇచ్చినటువంటి తీర్పు పైన హైకోర్టులో వాళ్ళు మళ్ళీ దాని రివ్యూ పిటిషన్ వేస్తే చాలా స్పష్టంగా the decision of the previous cabinet cannot be called an offence. I hold there are no grounds to allow the revision case and it is accordingly dismissed. A C B court ఇచ్చినటువంటి తీర్పు పైన రివిజన్కి వెళ్లాల్సిన అవసరం లేదు, క్యాబినెట్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మనం తప్పుపట్టాల్సిన అవసరం లేదు అని చెప్పి జస్టిస్ స్వరూప్ రెడ్డి గారు స్పష్టమైనటువంటి తీర్పు ఇవాళ ఆ కాపీని కూడా మీడియా ముందు ఉంచుతూ ఉన్నాం. అంతేకాకుండా చివరగా నిన్న తెలంగాణ హైకోర్టు ఏదో తీర్పు ఇచ్చేసింది, అవినీతి రుజువైపోయిందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏంటండి? ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి భూ కేటాయింపులను రద్దు చేస్తే, ఆ రద్దు చేసిన అంశం పైన ఐఎంజీ భారత వాళ్ళు మళ్ళీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దాదాపుగా పదిహేను సంవత్సరాలు దాదాపుగా పదిహేను సంవత్సరాలు కోర్టులో వాదోపవాదాలు జరిగిన తర్వాత నిన్న తెలంగాణ కోర్టు ఏం చెప్పింది? ఐఎంజీ భారత భూ కేటాయింపుల్లో అవినీతి జరిగిందని ఎక్కడా చెప్పలేదు. వాళ్ళు కేవలం చెప్పింది ఏంటి? ఒక రాష్ట్ర ప్రభుత్వానికి భూ కేటాయింపులు చేసిన తర్వాత ఒక ప్రాజెక్టుకి మళ్ళీ ఆ భూముల్ని వెనక్కి తీసుకునేటటువంటి అధికారం ఉంటుందని మాత్రమే చెప్పారు. ఏదైతే ఐఎంజీ భారత వాళ్ళు హైకోర్టులో కంటెస్ట్ చేశారో, ఈ భూ కేటాయింపులు మాకు చేసినటువంటి భూమిని మళ్ళీ వెనక్కి తీసుకోవటం తప్పు అని ఏదైతే వాళ్ళు హైకోర్టులో పిటిషన్ వేశారో దానిని ఒక రాష్ట్ర ప్రభుత్వానికి ఆ హక్కు ఉంటుందని మాత్రమే చెప్పారు. కానీ ఎక్కడా కూడా ఎక్కడా కూడా అవినీతి జరిగిందని ఒక్క మాట అనలేదు. దానిని కూడా వక్రీకరిస్తా ఉన్నారు. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, తెలంగాణ హైకోర్టు ఏమైనా చంద్రబాబు నాయుడు గారు ఐఎంజీకి చేసినటువంటి భూ కేటాయింపుల్లో అవినీతి జరిగిందని ఏ రోజైనా చెప్పారా? ఇంకా ఎదురు ప్రశ్నించారు. పదే పదే అవినీతి అంటా ఉంటే మరి మీరు ఆ రోజున భూ కేటాయింపులు చేసినటువంటి ఐఏఎస్ అధికారులపైన ఎందుకు చర్యలు తీసుకోలేదని తెలంగాణ హైకోర్టు ఎదురు ప్రశ్నించింది. దానికి సమాధానం చెప్పలేకపోయారు. కాబట్టి ఇవాళ ఒకదాని తర్వాత ఒకటి వీళ్ళు చేస్తున్నటువంటి తప్పుడు ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పచ్చి అబద్ధాలని చెప్పి దయచేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, సజ్జల రామకృష్ణారెడ్డికి నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, నీకు ధైర్యం ఉంటే ఇవాళ నేను విడుదల చేస్తున్నటువంటి ఈ తీర్పు కాపీ ఏదైతే ఉందో, గతంలో ఏపీ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు కాపీ ఏదైతే ఉందో దీనిని నువ్వు తప్పు పట్టగలవా? దీనిలో ఉన్నటువంటి అంశాలు నిజం కాదని చెప్పే ధైర్యం నీకుందా అని చెప్పి నేను సజ్జల రామకృష్ణారెడ్డికి సవాల్ చేస్తా ఉన్నా.
The High Court, the High Court of Andhra Pradesh had clearly stated in two thousand six itself that the land allot- allotments that are done to I M G Bharata were with certain conditions, with a condition that seven hundred crores had to be invested, had to be invested by I M G Bharata, with a condition that they have to establish world-class sports infrastructure in and around Hyderabad. So the judgment had clearly stated that it is only with conditions that land allotment has been done, and there is nothing which can be said that these land allotments are illegal. ఈ వీటిని తప్పు పట్టాల్సిన అవసరం ఏమాత్రం కూడా లేదు అని చెప్పి హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. అదేవిధంగా ఐఎంజీ ఫ్లోరిడా వాళ్ళు కూడా చాలా స్పష్టంగా మాకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ఇది, అన్యాయంగా భూముల్ని రద్దు చేస్తా ఉన్నారు, లాగేసుకుంటా ఉన్నారని చెప్పి ఐఎంజీ ఫ్లోరిడా టెడ్ మీక్మా వాళ్ళ సీనియర్ వైస్ ప్రెసిడెంట్ ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కూడా వాళ్ళు మీ ముందు ఉంచుతా ఉన్నాను. కాబట్టి ఈ వాస్తవాలను అర్థం చేసుకుని ఎప్పట్లాగే నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయటం, బురద చల్లటం, ఇటువంటి పిచ్చి ప్రయత్నాలు మీరు ఎన్ని చేసినా సజ్జల రామకృష్ణారెడ్డి, నేను ఒకటే చెప్తా ఉన్నా, ప్రజలు మిమ్మల్ని నమ్మేటటువంటి పరిస్థితిలో లేరు. ఇప్పటికే ప్రజలు డిసైడ్ అయిపోయారు, సైకో పోవాలి, సైకిల్ రావాలి. ఈ రాష్ట్ర భవిష్యత్తుకి చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఒక గ్యారంటీని, షూరిటీని ఇవ్వగలరు అని చెప్పి ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చారు ఈ రాష్ట్ర ప్రజలు. ఆ విషయాన్ని నువ్వు అర్థం చేసుకో సజ్జల రామకృష్ణారెడ్డి. కాబట్టి ఇప్పటికైనా ఈ పిచ్చి ప్రయత్నాలు మానుకుని తాడేపల్లి కొంపలో ఉన్నటువంటి సామాను సర్దుకోవటం మీరు ప్రారంభించండి. తాడేపల్లి కొంపలో సామాను సర్దండి మీరు, ఇంకా టైం అయిపోయింది. ఇంకా కేవలం మీకు ఇంకా మిగిలి ఉన్నది ఒక నెల రోజులు మాత్రమే. ఇంకా నెల నెల పదిహేను రోజుల్లో మిమ్మల్ని, మీ పార్టీని భూస్థాపితం చేయబోతా ఉన్నారు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా. కాబట్టి ప్యాకప్, ప్యాకప్కి సిద్ధంగా అండి, సామాన్లు సర్దుకోండి, ఇటువంటి పిచ్చి ప్రయత్నాలు మానుకోండి అని చెప్పి మరొకసారి వైసీపీ నాయకులందరినీ కూడా హెచ్చరిస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.